మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీరాముడు జన్మించిన తిథి ఏది? ఆప్షన్ ఏ కార్తీక పౌర్ణమి, ఆప్షన్ బి చైత్ర శుక్ల నవమి, ఆప్షన్ సి మార్గశిర శుద్ధ ఏకాదశి, ఆప్షన్ డి అశ్వయుజ అమావాస్య. రైట్ ఆన్సర్ చైత్ర శుక్ల నవమి. శ్రీరాముడు జన్మించిన సమయం ఏది? ఆప్షన్ ఏ అర్ధరాత్రి, ఆప్షన్ బి ఉదయం, ఆప్షన్ సి మధ్యాహ్నం, ఆప్షన్ డి సాయంత్రం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి మధ్యాహ్నం. దశరథుడు పుత్రులను పొందడానికి చేసిన యాగం ఏది? ఆప్షన్ ఏ రాజసూయ యాగం, ఆప్షన్ బి అశ్వమేధ యాగం, ఆప్షన్ సి పుత్రకామేష్టి యాగం, option right answer option C Putrakameshti యాగం. శ్రీరాముని జననం జరిగిన నెల ఏది? ఆప్షన్ ఏ మాఘం, ఆప్షన్ బి చైత్రం, ఆప్షన్ సి శ్రవణం, ఆప్షన్ డి కార్తీకం. రైట్ ఆన్సర్ బి చైత్రం. పుత్రకామేష్టి యాగంలో పాయసం ఎవరు తీసుకొచ్చారు? ఆప్షన్ ఏ అగ్నిదేవుడు, ఆప్షన్ బి బ్రహ్మ, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి విష్ణువు.
రైట్ ఆన్సర్ అగ్నిదేవుడు. దశరథుడు పాయసాన్ని ఎవరెవరికిచ్చారు? ఆప్షన్ ఏ కేవలం కౌసల్యకు, ఆప్షన్ బి ముగ్గురు భార్యలకు, ఆప్షన్ సి కౌసల్య కైకేయికి, ఆప్షన్ డి కౌసల్య సుమిత్రకు. రైట్ ఆన్సర్ ముగ్గురు భార్యలకు.